Hi friends, good evening. Welcome back to our channel Mee Tho Mee Sailu. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే నేను కూడా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి మరొక వ్లాగ్ను నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి సాటర్డే మార్నింగ్ వ్లాగ్ అనమాట. సాటర్డే అయితే పిల్లలకి స్కూల్ ఉంది కదా అని చెప్పేసి ఇంకాస్త వేరంగానే లేచాను. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి ఒక పక్క వేడి నీళ్ళు అయితే పెట్టేశాను, ఇంకా మరో పక్క అయితే అన్నం పెట్టాను, మరో పక్క రసం అయితే పెడుతున్నాను. ఈరోజు పిల్లలకైతే రసం చేసి ఇచ్చేస్తున్నాను లంచ్ బాక్స్లోకి. ఈ మధ్యన రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టట్లేదు కదండి. ఏం లేదండి, కాస్త బిజీ అయిపోయాను. అంటే ఊర్లో లేనన్నమాట, వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. అందువల్లనే వీడియోస్ ఏమీ కూడా అప్లోడ్ చేయట్లేదు. అందులోని కాస్త బిజీ అయిపోయాను ఫుల్గా. ఇక మీదట నా వీడియోస్ అయితే కంటిన్యూస్గా వస్తాయి. ముందులాగా ఇప్పుడు కూడా నా ఛానల్ సపోర్ట్ చేస్తారని, అలాగే లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే ఒక పక్క రసం అయితే పెట్టాను కదా, పిల్లల కోసం వేడి నీళ్ళు పెట్టేశాను. పిల్లలకైతే ఇంకా లేపలేదు. ఇంకా అంటే వేడి నీళ్ళు అయ్యాక పిల్లలకైతే లేపుతాను. అప్పుడే వాళ్ళకైతే వాష్రూమ్లోకి అయితే వెంట వెంటనే పంపించేస్తాను. ఇంకా ఒక పక్క అయితే వేడి నీళ్ళు అవి అవుతున్నాయి కదా, ఇంకా మరో పక్క అయితే నేను ఏం చేస్తున్నానంటే గిన్నెలన్నీ కూడా క్లీన్ చేస్తున్నానండి. నైట్ గిన్నెలు ఏమి కూడా క్లీన్ చేయలేదు, చెప్పాను కదా మెయిడ్ అయితే అస్సలు రాలేదు. ఇంకా అప్పటి నుంచి కూడా రాలేదన్నమాట. చాలా రోజులు అయిపోయింది, అంటే one one and half month అయిపోయింది మెయిడ్ అయితే రాలేదు. ఇంకా తను రాలేదు కదా, ఇంకా ఆ పని అంతా నాదే అన్నమాట. నైట్ పూట ఏంటంటే కొంచెం చల్లగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా గిన్నెలు ఏమి కూడా క్లీన్ చేయట్లేదు. మార్నింగ్ లేచి కొంచెం అంటే వంట పెట్టేసి ఈ పక్క గిన్నెలు కూడా తోమేస్తాను. రెండు ఒకేసారి అయిపోతాయి కదా అని చెప్పేసి నైట్ అయితే క్లీన్ చేయకుండా అలా ఉంచేస్తున్నాను అన్నమాట. అంటే చాలా చలేస్తుందండి నైట్ అయితే. ఈ మధ్యన మన్ బాగా చలి పెరిగింది కదా, అందుకనే ఇంకా నైట్ ఏం చేసుకోవట్లేదు. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా వంట పెట్టేసి అలా ఒకేసారి గిన్నెలన్నీ తోమేస్తాను. ఇంకోటి ఏంటంటే నాకు గిన్నెలు ఎన్ని ఉన్నా కూడా క్లీన్ చేస్తాను, కానీ ఇల్లు తుడవడం అంటే మాత్రం అస్సలు చేయలేనండి. ఎందుకో కొద్దిగా కష్టం అనిపిస్తుంది. గిన్నెలు మాత్రం నిలబడి ఎన్ని ఇచ్చినా కూడాను అలాగా తోమేస్తాను, ఆ ఇబ్బంది ఏం లేదు. ఒక ఇల్లు తుడవడం దగ్గర మాత్రం కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఇంకా కొన్ని రోజుల వరకు భరించాలండి తను వచ్చినంత వరకు. అంటే ఇంకొక వన్ వీక్ పడుతుంది అనమాట తను రావడానికి. అప్పటి వరకు నాకు ఇంకా ఇవి తప్పవన్నమాట. ఇంకా ఇక్కడైతే ఆల్మోస్ట్ గిన్నెలన్నీ కూడా క్లీన్ చేస్తాను. ఎక్కువేం గిన్నెలు ఉండవండి, నైట్ పూట కదా, మధ్యాహ్నం అన్నీ క్లీన్ చేస్తాను కాబట్టి నైట్ కొద్దిగా మాత్రమే ఉంటాయి, అందువల్ల ఎక్కువ ఉండవు, ఇంకో కొద్దిగా ఉంటాయి. అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. ఒక పక్క గిన్నెలు తోమేసుకుంటే పిల్లలకి ఇంకా లేపేశానండి. అంటే వాటర్ కూడా బాగా వేడెక్కిపోయాయి అన్నమాట. ఇంకా వాళ్ళకైతే లేపేసి ఇంకా వాళ్ళకైతే వాష్రూమ్కి అయితే పంపించేశాను. వాళ్ళు రెడీ అవ్వడానికి కూడా చాలా లేట్ అవుతుందన్నమాట. అందుకే రెండు ఒకేసారి అవుతాయి కదా అని చెప్పేసి వాళ్ళకి లేపేసి ఈ పక్క నేనైతే పని అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ గిన్నెలన్నీ తోమేశాను, వాళ్ళైతే రెడీ అవుతున్నారు. ఇంతలో నేనైతే వంట రెడీ చేసి ఉంచేస్తే వాళ్ళైతే లంచ్ అయితే పట్టున వెళ్ళిపోతారనమాట. నార్మల్గా అయితే ఈరోజు నేను వాళ్ళకి ఎగ్ రైస్ చేద్దాం అనుకున్నానండి. ఫస్ట్ ఏంటంటే ఏకాదశి రోజు కదా, ఇంకా ఎగ్ రైస్ ఏమీ వద్దు అనుకున్నాను. కాకపోతే ఏంటంటే పిల్లలు ఒప్పలేదు, మరి నాకు ఇంకా తప్పలేదు అని చెప్పేసి ఎగ్ రైస్ వద్దులే అని చెప్పి ఆమ్లెట్ అయితే నార్మల్గా వేసేసాను అనమాట. అంటే అందులో ఆలి ఆనియన్స్ ఏమి వేయలేదండి, హాఫ్ బాయిల్ లాగా ఉల్లి అంటే కారం, ఉప్పు ఇంకా పసుపు వేసేసి కలిపేసి ఇంకా అలా వేసేసాను. ఇద్దరికి కలిపి ఒక ఆమ్లెట్లా వేసేసాను. అంటే ఇద్దరికి సా అంటే చిన్న చిన్న ముక్కలా చేసి ఇచ్చేద్దామని చెప్పి ఒకేసారి కలిపేసి వేసేసాను. అప్పటికే టైం కూడా అయిపోతుంది కదా అని చెప్పేసి. ఇంకా మరో పక్క అయితే రసం కూడా తాలింపు అయితే పెట్టేశానండి. ఇంకా ఇది అయితే అయిపోయిన తర్వాత పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేస్తానమాట. మా పిల్లలకి ఏమి ఇచ్చినా లేకపోయినా ఇలా ఇలాంటి ఆమ్లెట్ ఒకటి ఉంటే చాలండి, చక్కగా తినేస్తారు. అస్సలు రైస్ అనేది వదలకుండా తినేస్తారు. అంటే వాళ్ళకి డైలీ చేసినా కూడాను తినేస్తారనమాట. అంత ఇష్టం ఆమ్లెట్ అంటే. అందుకనే వీక్లీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే నేను ఆమ్లెట్ అయితే చేస్తాను. ఇంక ఇక్కడ ఆమ్లెట్ అయితే అయిపోయింది, వాళ్ళకి లంచ్ బాక్స్ కూడా కట్టేశాను. ఇందులో అయితే టిఫిన్ కూడా ఇడ్లీ చేశానండి. ఇడ్లీను దాని మీదకి పల్లి చట్నీ చేశాను అనమాట. ఇంకా పిల్లలకైతే టిఫిన్ అయితే ఇచ్చేసాను. ఇంకా వాళ్ళైతే టిఫిన్ చేసేసి ఇంకా స్కూల్కి రెడీ అయిపోయి ఇంకా వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇక్కడైతే నేను గుడికైతే వెళ్తున్నానండి. ఏకాదశి కదా, ఇంకా అవన్నీ కూడా మొత్తం వంటగది మొత్తం కూడా క్లీన్ చేసేసాను. ఎందుకంటే ఎన్వి కదా మొత్తం ఉండాను, అందుకని అవన్నీ క్లీన్ చేసేసి ఇంకా గుడికి అయితే వచ్చాను. చాలామంది ఉన్నారండి. అంటే నేను కాస్త లేట్గా వెళ్ళాను, లెవెన్ అలా అయిపోయింది. అప్పటికి చాలామంది వెళ్ళిపోయారట. ఇప్పుడు కొంచెం రష్ తగ్గింది. నాతో పాటు అమ్మ వాళ్ళు, తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారు. అంటే కార్తీక మాసంలో అంతగా గుడికైతే వెళ్ళలేదండి, నాకు కుదరలేదు. ఇంకా అందుకనే ఈరోజు ఎలాగైనా సరే వెళ్ళాలని చెప్పి అమ్మ అందరినీ పట్టునెళ్ళింది. ఇంక ఇక్కడైతే గుడికి వచ్చాం కదా. ఇదేంటంటే మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, అంటే ఒక వన్ కిలోమీటర్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఇదైతే అమ్మవారి గుడి. ఇందులోనే మనకి శివుడు గుడి ఉంటుంది, అంటే శివుడు ఉంటారు, అలాగే సాయిబాబా, వినాయకుడు, ఇంకా చాలా రకాల విగ్రహాలు అన్నీ ఉంటాయి. అన్ని అంటే అన్ని దేవుళ్ళు ఒకే దగ్గర ఉంటాయి అన్నమాట. అందుకనే ఏ పూజలు ఏమైనా సరే ఇక్కడికే వచ్చేస్తాము అందరం కలిసి అయితే. ఇంక ఇక్కడైతే ఫస్ట్ దేవుడికైతే దర్శనం చేసుకున్నాము, ఎందుకంటే చాలా రష్గా ఉంది కదా అని చెప్పేసి. ఫస్ట్ ఏం చేశారంటే పూజారులు వాళ్ళు ఫస్ట్ అక్కడ పూజ మొత్తం చేసేసారు. తర్వాత మేమైతే దీపాలు అయితే వెలిగిస్తున్నాము. ఫస్ట్ నేను ఇక్కడ ఏంటంటే కార్తీక మాసంలో దీపం ఏం వెలిగించలేదు కదా అని చెప్పేసి ఈరోజు మూడు వందల అరవై ఒత్తులు ఉంటాయి కదా, ఇంకా అవైతే వెలిగిస్తున్నాను. అమ్మ వాళ్ళు వెలిగిస్తున్నారు, తర్వాత నేనైతే వెలిగిస్తున్నాను. ఇంకా పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళిపోయే టైంలో ఇక్కడ చూసారా ఎన్ని మొక్కలు ఉన్నాయో. ఇక్కడ ఏంటంటే వాళ్ళు నర్సరీ లాగా పెడతారన్నమాట. అంటే అవి అమ్మరండి ఆ మొక్కలన్నీ కూడాను. చక్కగా అవన్నీ పేర్చేసి వాటన్ని ఆ పువ్వులన్నీ కూడా దేవుడికి పెడతారన్నమాట. చాలా బాగున్నాయి కదా చూడగానైతే నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది ఆ మొక్కలన్నీ చూడగాన. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఈరోజు నేను ఆనపకాయ కర్రీ చేస్తున్నానండి. అంటే చాలామంది సొరకాయ అంటారు కదా, ఇంకా సొరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. మా శ్రీకాకుళం సైడ్ అయితే ఈ సొరకాయని ఆనపకాయ అంటారండి. మీలో ఎంతమందికి సొరకాయని ఆనపకాయ అంటారో మీకు తెలుసు, కింద కామెంట్ అయితే చేయండి. మాకైతే ఆనపకాయనే అలవాటు, కాకపోతే మీకు అర్థం అవ్వ అవ్వడం కోసం అని చెప్పేసి సొరకాయ అని చెప్తున్నాను. దీన్ని ఏంటంటే నేను ఈరోజు ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నానండి. నార్మల్గా అయితే మనం కడాయిలో వండుకుంటాం కదా, కడాయిలో వండుకుంటే కొంచెం టైం పడుతుంది కదా. అలా కాకుండా ఒక పదిహేను నిమిషాల్లో సొరకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి చేసుకోవడం కూడాను. ఫస్ట్ ఏంటంటే ప్రెషర్ కుక్కర్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. అది కొద్దిగా వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను. ఈ రెండు కొద్దిగా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇంకా ఈ ఉల్లిపాయలన్నీ కూడాను కొద్దిగా వేయించుకోవాలి, మరి ఎక్కువగా వేయించక్కర్లేదు. కొద్దిగా కలర్ వే కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇంకా అది వేగిపోయిన తర్వాత ఇందులో ఒక వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కాస్త పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. అది కూడా వేగిపోయిన తర్వాత ఇందులో ఒక రెండు మీడియం సైజు టమాటాలను గ్రైండ్ చేసేసుకోవాలి. లేదంటే మీరు ముక్కలు కట్ చేసుకున్న పర్వాలేదు, నేను ఇక్కడ గ్రైండ్ చేసి వేసేసాను. ఈ టమాటా మొత్తం కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అది మొత్తం బాగా వేగిపోయిన తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియా పౌడర్ వేసేసి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇది మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా, ఇంకా ఆనపకాయ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక గంట పాటు నేను ఇక్కడ శనగపప్పును ముందే నానబెట్టుకున్నాను. ఇంకా నానబెట్టిన శనగపప్పును మొత్తం కూడా వేసేసాను. ఇంకా వేసేసి ఇందులో కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఇంకా ఇందులో కొద్దిగా వాటర్ వేసేసి మొత్తం బాగా కలిపేసి ఇంకా దీన్ని ఏంటంటే మూత పెట్టేసి దీన్ని హై ఫ్లేమ్లో ఒక త్రీ త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే కరెక్ట్గా మనకి ఆనపకాయ అనేది చక్కగా ఉడికిపోతుందండి. మరీ ఎక్కువ విజిల్స్ వచ్చినా కూడాను ఆనపకాయ అనేది కొంచెం మెత్తబడిపోతుంది అనమాట. అందుకే త్రీ విజిల్స్ వస్తే మనకి ఆనపకాయ ముక్కలాగా దొరుకుతుంది. ఇంకా ఇక్కడ నేను త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. మనకి కూర అనేది దగ్గర పడింది కదా. ఇంకా ఇందులో నేను కొద్దిగా పాలు అయితే వేసుకున్నాను. ఒక చిన్న గ్లాస్ అంతా పాలు వేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా గరం మసాలా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటున్నాను. రెండు నిమిషాల తర్వాత చివరిగా అయితే కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఆనపకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇష్టం లేదు అన్న వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో వాళ్ళందరికైతే చాలా బాగా నచ్చిందండి ఈ కర్రీ అయితే. ఇంకా అందరం కూడా లంచ్ చేసేసాము. ఇంకా ఈవినింగ్ అయితే నార్మల్గా టిఫిన్ అయితే చేసేసానండి ఈరోజు అందరికీ కూడాను. ఇంకా టిఫిన్ అంతా తినేసిన తర్వాత అందరం కూడా సినిమాకి అయితే వెళ్ళామండి. అమ్మ వాళ్ళందరూ ఉన్నారు కదా, ఇంకా అందరం కలిసి అయితే ఈరోజు సినిమాకి వెళ్ళాము. ఏం సినిమాకి అంటే ఈరోజు హాయ్ నాన్న సినిమాకి వెళ్ళామండి. అంటే ఈ సినిమా వచ్చి చాలా రోజులు అయిపోయింది, కాకపోతే ఏంటంటే టైం కుదరక ఇంకా సినిమాకి కూడా వెళ్ళలేదు.
అందరూ ఉన్నారు కదా అని చెప్పేసి అందరం కలిసి అయితే వచ్చాము. సినిమా అయితే చాలా బాగుందండి, మీకు కూడా బాగా నచ్చుతుంది, ఒకసారి తప్పకుండా వెళ్ళండి. మేమైతే అందరం కలిసి అంటే నైట్ డిన్నర్ చేసిన తర్వాత సెకండ్ షోకి అయితే వచ్చాము. ఆ చలిలో ఇంకా సెకండ్ షోకి వచ్చాం కదా, ఇంకా చలి ఎక్కువైపోయింది, అందరం స్వెటర్లు వేసుకుని అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడితో అయితే ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. వ్లాగ్ అయితే చాలా చిన్నది కదా, నెక్స్ట్ టైం ఇంకొంచెం పెద్దగా వ్లాగ్ అయితే చేస్తాను. ఒకవేళ మీకు ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేసి రెసిపీ ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్.